హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఏం చేస్తారు ఫ్రెండ్స్? ఛాయలు తాగిరా? నేనైతే 1 మంత్ తర్వాత ఛాయ్ పెట్టిన. అది కూడా నిన్న నైట్ అన్నం తినబుద్ధి అవుతలే అని చెప్పి సర్వపిండి పెట్టుకున్నా. ఇంకా అది కొంచెం ఉంది కదా అని చెప్పి ఛాయ్ పెట్టిన. నోరుకి ఏం టేస్ట్ అవుతలేదు, అట్లా అన్న ఏమన్నా తాగొచ్చు అని చెప్పేసి. ఈ సర్వపిండిను ఛాయ్ కాంబినేషన్ నాకు మస్తు ఇష్టము. ఏదైనా నచ్చింది ఉన్నప్పుడే ఛాయ్ పెట్టుకుంటా. కానీ చాలామంది ఛాయ్ లేకుండా అస్సలు ఉండరు కదా. నానైతే మానేయాలని అయితే మస్తు ట్రై చేస్తున్నా, అందుకోసమే ఇంకా తాగడమే మానేసిన అనుకోర్రి. ఇంకా హెల్త్ బాగాలేనప్పుడు అయితే ఛాయ్ తాగడం అయితే ఇంకా అస్సలు మంచిదే కాదు అనుకోర్రి. ఎందుకంటే ఇంకా సర్దులు ఈ వరకే జ్వరాలు ఉన్నాయి కదా. కానీ ఎప్పుడో ఒకసారి కదా, ఊరికే పెట్టుకోం కదా. నచ్చింది ఏదైనా ఇంట్లో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎంత మంచిగా లేకపోయినా సరే తినాలని కొంచెం అన్న అనిపిస్తుంది. ఏదో ఒకటి చేసుకుని తింటే కొంచెం అన్న కడుపులో ఆసర పడుతుంది కదా అని చెప్పేసి. కానీ నాకైతే ఇంక ఈ సర్వపిండిలో అయితే నూనె పోసుకొని తినడం మస్తు ఇష్టం ఫ్రెండ్స్. ఇంకా మీరు ఎట్లా ఇష్టపడతారు కామెంట్ చేయరు. ఇప్పటి నుంచి ఇంకా వీడియోస్ రెగ్యులర్గా పెడుతూనే ఉంటా. సపోర్ట్ చేయరి, లైక్ చేయరి. Thank you for watching. Bye.